ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి ఇప్పుడు పాత కంటెస్టెంట్స్ అయితే రాబోతున్నారు. మరి నిఖిల్ కోసం ఎవరు రాబోతున్నారంటే ఇక్కడ ఒక సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే ఉంది. నిఖిల్ కోసం ఒకళ్ళు కాదు, ఏకంగా ఇద్దరు రాబోతున్నారు. దానిలో ఒకటి అమర్, రెండవది తేజు. ఇద్దరు కూడా. జరిగిన విషయం ఏంటి అంటే టేస్టీ తేజ కోసం VJ Sunny, Bigg Boss season 5 VJ Sunny రావాల్సి ఉంది. కానీ తను రాకపోతే టేస్టీ తేజ కోసం అమర్ వస్తాడు. అదే టైంకి నిఖిల్ కోసం అమర్ భార్య తేజస్విని గౌడ వస్తుంది. ఎందుకనంటే నిఖిల్కి ఫస్ట్ ఫ్రెండ్ తేజస్వినియే, ఆ తర్వాత అమర్ బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు. ఇప్పుడు ఒకవేళ కనుక విజే సన్నీ కనుక టేస్టీ తేజ కోసం వస్తే అమర్ తేజు ఇద్దరూ కూడా నిఖిల్ కోసం వస్తారనమాట. సో ఈ రకంగా నిఖిల్ కోసం వీళ్ళిద్దరు వస్తున్నారు. సూపర్ డూపర్ ఒక పెద్ద మంచి శుభవార్తతో వస్తున్నారంటే తనకి ఇవ్వాల్సిన బెస్ట్ సూచనలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది.